హరి ఓం శ్రీ గణేష గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 17వ అధ్యాయము. ధనలోభి అయినటువంటి ఆ యొక్క మానవుడికి తత్వోపదేశం జరుగుట. మునులడగ్గా అంగీరసుడు మహామునులతోనూ ఆ ధనలోభితోనూ అంటూ ఉన్నాడు. ఓ మహామునులారా, ఓ ధనలోభి అయినటువంటి మానవుడా, మీకు కలిగిన సంశయాలకు సమాధానం ఇస్తాను, సావధానంగా వినండి అంటూ చెప్పసాగినాడు. కర్మల వల్ల ఆత్మదేహధారణ సంభవిస్తుంది. కాబట్టి శరీరోత్పత్తి కర్మ కారణంగానే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనమందరూ గుర్తించాల. శరీరాన్ని ధరించినాము అనంటేనే ఆ ధరించడం వల్ల ఆత్మ అనేది శరీరం ద్వారా కర్మను ఆచరిస్తుంది. కర్మ చేయడానికే శరీరము కారణమవుతూ ఉన్నది. స్థూలమైనది, సూక్ష్మమైనవి అని శరీరము రెండు సంబంధాలు కలిగి ఉంటుంది. ఆత్మకు కర్మ సంబంధాలు కలుగుతాయని తొలుత పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించినాడు. దాన్ని మీకందరికీ కూడా చెబుతాను, వినండి అని చెబుతూ ఉన్నాడు. ఆత్మ అంటే ఈ శరీరాన్ని అహంకారంగా ఆవహించి వ్యవహరించేది అని అర్థము అని అంగీరసుడు చెప్పినాడు. దీనికి ధనలోభుడు తిరిగి అడుగుతూ ఉన్నాడు, ఓ మునీంద్ర, మేము ఇప్పటి వరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాము, ఇంకా వివరంగా చెప్పండి. వ్యక్త్యార్థ జ్ఞానము, పదార్థ జ్ఞానము, అహం బ్రహ్మ అనే వ్యక్త్యార్థ జ్ఞానం గురించి మాకు తెలియజేయండి అని కోరగా అప్పుడు అంగీరసుడు అంటూ ఉన్నాడు, ఈ దేహం అనేది అంతఃకరణ వృత్తికి సాక్షి. నేను నాది అని చెప్పేటువంటి జీవాత్మయే అహం అను సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మ. శరీరానికి ఆత్మలాగా శుఠాదులు లేవు, సచ్చిదానంద స్వరూపము, ఆ బుద్ధి సాక్షి జ్ఞానరూపి. శరీరేంద్రియాలను ప్రవర్తింపజేసి వాటికంటే వేరుగా ఉంటూ ఒకే రీతిలో ప్రకాశించేదే ఆత్మ. నేను అనేటువంటి శరీర ఇంద్రియానికి సంబంధించినది. ఇనుము అయస్కాంతాన్ని ఎట్లా అయితే పట్టుకొని తిరుగుతుందో ఆత్మ కూడా శరీరాన్ని ఇంద్రియాలను ఆవహించి ఆశ్రయించి ఉంటుంది. ఇవి ఆత్మ వల్లనే పనిచేస్తాయి. శరీరం అనేది ఆత్మ వల్లనే పనిచేస్తుంది, కర్మ చేస్తుంది. నిద్రలో శరీరేంద్రియాల సంబంధం ఉండదు. నిద్ర మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రను పొందాను అని మనిషి భావిస్తాడు. శరీరము ఇంద్రియాలతో ప్రమేయం లేకుండా ఏదైతే సుఖాన్ని పొందిందో అదే ఆత్మ. దీపాన్ని ఒక గాజు సీసాలో ఉంటే ప్రకాశం వస్తుంది. అదేవిధంగా ఆత్మ కూడా దేహానికి ఇంద్రియాలకు ప్రకాశాన్ని ఇస్తుంది. ఆత్మ లేనిదే శరీరానికి ప్రకాశము ఉండదు, చేతనత్వము ఉండదు. ఆత్మ అనేది పరమాత్మ స్వరూపము. తత్వమసి మొదలైనటువంటి వ్యాఖ్యాల్లో త్వం అనే పదము కొంచెం మంచి విశిష్టమైనటువంటి సచ్చిదానంద స్వరూపమని అర్థము. త్వం అంటే నీవు అని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని సూచిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞ ధర్మాలను వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒక్కటే నిలుస్తుంది. అదే ఆత్మ. దేహ లక్షణాలు జన్మించుట, పెరుగుట, క్షీణించుట అనేవి జరుగుతూ ఉంటాయి. 6 క్రమాలుగా ఉంటాయి ఇవన్నీ. అయితే ఆత్మకు అలాంటి లక్షణాలు ఏవి ఉండవు. కాబట్టి శరీరంలాగా పెరగడము తగ్గడము అనేది ఆత్మకు ఉండదు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం ఉన్నది. వేదాల్లో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉందో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసింది అని ఎట్లా గుర్తిస్తామో అలాగే దేహాంతర్యామి అయిన జీవాత్మనే పరమాత్మ అని కూడా తెలుసుకోవాలి. కుండ చూడగానే దానికి కారణమైన మట్టి గుర్తు వచ్చినట్లు మనలో ఉన్నటువంటి ఆత్మను చూడగానే పరమాత్మ గుర్తు రావాలి అని అంగీరసుడు చెబుతూ ఉన్నాడు. జీవుల కర్మఫలాలను అనుభవించేటువంటి వాడు పరమేశ్వరుడే కాబట్టి జీవులు ఆ కర్మఫలాలని భావిస్తారని తెలుసుకోవాలి. అందువల్ల మానవుడు గుణ సంపద కలిగిన వాడై ఉండాలి. గురువులను ఆశ్రయించాలి, గురువులకు సేవ చేయాలి, ధర్మాన్ని ఆచరించాలి. సంసార సంబంధమైనటువంటి ఆశలను తక్కువ చేసుకుని సంసారబంధమైనటువంటి ఆశలను విడిచిపెట్టి విముక్తిని పొందడానికై ప్రయత్నం చేయాలి. మంచి పనులు తలిచినంతనే చిత్తశుద్ధి తద్వారా జ్ఞానము, భక్తి, వైరాగ్యాలు అన్నీ కూడా కలిగి ముక్తిని పొందుతారు. అందువల్ల సత్కర్మ అనుష్ఠానము అంటే మంచి పనులు, సత్కర్మాలను ఆచరించడము అనేవి చేయాలి. సత్కర్మలు చేస్తే గాని ముక్తి లభించదు. కాబట్టి కర్మబంధం ఎలా తెలుసుకోవాలి అని అంటే సత్కర్మానుష్ఠానము, సత్కర్మ ఆచరణ ఇవియే వాటికి మార్గాలు అని చెప్పేసి అంగీరసుడైనటువంటి మహర్షి ఆ ధనలోభికి మరియు మిగతా మునుల అందరికీ కూడా వివరించినాడు. ఈ విధంగా స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యములోని 17వ అధ్యాయము 17వ రోజు పారాయణము సమాప్తం. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. కాబట్టి ఈ యొక్క సత్కర్మాచరణ గురించి చెప్పేటువంటి 17వ రోజు అయినటువంటి 17వ అధ్యాయములో ధర్మాన్ని ఎట్లా ఆచరించాలా, మన పిల్లలు రేపటి తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు యవ్వనంలోనూ బాల్యంలోనూ ఉండేటువంటి వాళ్లకు బతుకు ఎట్లా బతకాలా, భద్రత ఎట్లా ఉండాలా, ధనాన్ని ఎట్లా సంపాదించాలా అనేటువంటి విషయాన్ని చెప్పండి. చెబుతూనే రేపటి తరానికి ధర్మం ఎట్లా ఉండాలా, ధనాన్నే కాదు ధర్మాన్ని ఎట్లా సంపాదించాలా, ధర్మకార్యాలు ఎట్లా చేయాలా, సనాతనమైన ధర్మాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలా అనేటువంటి విషయాలను కూడా చెప్పవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉందని గుర్తిస్తూ హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.